ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో మీ అందరికీ వందనములు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక.
ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము మూడవ వచనం ఒకసారి మనం చదువుకుందాము. ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము మూడవ వచనము, కొత్త నిబంధన.
మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క
మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క
తండ్రి యగు దేవుడు స్తుతింపబడును గాక.
తండ్రి యగు దేవుడు స్తుతింపబడునుగాక.
ఆయన క్రీస్తునందు
ఆయన క్రీస్తునందు
పరలోక విషయములలో
పరలోక విషయములలో
ఆత్మ సంబంధమైన
ఆత్మ సంబంధమైన
ప్రతి ఆశీర్వాదమును
ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను.
మనకు అనుగ్రహించెను.
హల్లెలూయా.
దేవుని స్తోత్రం.
యేసు క్రీస్తు ప్రభువారి ద్వారా పరలోక విషయములలో ప్రతి ఆత్మ సంబంధమైన ఆశీర్వాదమును దేవుడు ఏం చేశాడంట? మనకు అనుగ్రహించాడు. అయితే పరలోక సంబంధమైన ప్రతి ఆత్మ సంబంధమైన ఆశీర్వాదం అంటే ఏంటి? అయితే పరలోక సంబంధమైన ఆశీర్వాదాలు, భూలోక సంబంధమైన ఆశీర్వాదాలు మనకు తెలుసు. పరలోక సంబంధమైన ఆశీర్వాదం అంటే మొట్టమొదటి మనకి ఏదైనా వచ్చింది అని అంటే దేవుడు యేసుక్రీస్తు ప్రభు ద్వారా మనకి ఇచ్చింది ఏంటంటే రక్షణే. మనకు అతి గొప్ప విషయం ఏంటనంటే ఈ సృష్టిలో ఎవరికి లేని భాగ్యము నీకు నాకు ఉంది అని అంటే అది ఎలాంటి ఆశీర్వాదం అంట? పరలోక సంబంధము, పరలోక విషయములో ఆత్మ సంబంధమైనది. ఆత్మ సంబంధమైన ఆశీర్వాదం ఏదైనా ఉంది అని అంటే దేవుడు తన కుమారుని లోకానికి పంపించి నీ కొరకు నా కొరకు ఆయన సిలువలో మరణించి తిరిగి లేయడమే ఏంటనంటే గొప్ప ఆశీర్వాదకరం మనకు. ఏంటంటే ఆయన మరణించి తిరిగి లేయటం వల్ల నీకేమొచ్చింది? నీ పాపం పరిహారమైనది, నీకు రక్షణ వచ్చింది, దేవుని కృప వచ్చింది, దేవుని ప్రేమ వచ్చింది. దేవుడు అన్నిటికన్నా ముఖ్యముగా దేవుడు నిన్ను ప్రేమించాడు. హల్లెలూయా. అయితే మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటి అని అంటే ఇక్కడ ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదము మనకు అనుగ్రహించుటకు తండ్రి తన కుమారుణ్ణి లోకానికి పంపించాడు. అయితే చూడండి, ఇదే రెండో అధ్యాయంలో 4-5 వచనాలు మనం ఒకసారి చదివితే,
అయినను దేవుడు కరుణా సంపన్నుడై ఉండి
అయినను దేవుడు కరుణా సంపన్నుడై ఉండి
మనము మన అపరాధముల చేత చచ్చిన వారమై ఉండినప్పుడు
మనము మన అపరాధముల చేత సచ్చిన వారమై ఉన్నప్పుడు సైతము మన ఎడల చూపిన
సైతము మన ఎడల చూపిన తన మహా ప్రేమ చేత
మహాప్రేమ చేత మనలను క్రీస్తుతో కూడా బ్రతికించెను.
మనలను క్రీస్తుతో కూడా బ్రతికించెను
కృపచేత మీరు రక్షింపబడి ఉన్నారు.
ఉన్నారు.
హల్లెలూయా. మనం ఏమైనామంట?
కృపచే
క్రీస్తు యేసు క్రీస్తు ప్రభువారి లోకంలోకి రాక మునుపు మనం అపరాధముల చేత ఏమై ఉన్నాము?
చచ్చిన వారము.
సచ్చిన వారమై ఉన్నప్పుడు తండ్రి తన కుమారుని లోకానికి పంపించి మన అపరాధం చచ్చిన వారిని సైతం మన ఎడల చూపిన ఆయన మహాప్రేమ చేత ఈ రోజు మనం ఏమై ఉన్నాము? బ్రతికి ఉన్నాము. హల్లెలూయా. మనకు ఎలాగా మనం బ్రతికి ఉన్నాము అని అంటే, ముందు బ్రతికిలేమని అంటే మనము దేవుని రక్షణ లేకుండా, దేవుని ప్రేమ తెలుసుకోకుండా, దేవుని జీవం మనలో లేకుండా ఒకవేళ బ్రతికున్నా కూడా మనం ఎలాంటి వారము? మరణించిన వారితోనే సమానము. ఎందుకనంటే ఈ రోజు ఆయన మహాప్రేమ చేత ఈ రోజు మనం ఏమై ఉన్నామంటే రక్షింపబడి ఉన్నాము. ఆయన కృప చేత ఈ రోజు మనం బ్రతికింపబడి ఉన్నాము. హల్లెలూయా. అయితే సచ్చిన వారమై ఉండగానంటే మనము ఇంతకు ముందు మనం ఎలాగున్నామంటే ఈ లోక ఆచారాలను అనుసరిస్తూ, లోక మర్యాదను ప్రేమిస్తూ, దాని పరిస్థితుల్లో మన శరీర అవసరతలను, మన శరీర కార్యములను మనం తీర్చుకుంటూ అందులో మనం ముందుకు వెళ్తూ ఉన్నప్పుడు మనము అయినా ఎలాగున్నామనంట? సచ్చిన వారమై ఉన్నామనంట.
చచ్చిన వారము.
హల్లెలూయా. ఆయన కరుణా సంపన్నుడై ఉండి మన అపరాధముల చేత సచ్చిన వారై ఉన్నప్పుడు సైతం మన ఎడల చూపిన తన మహా ప్రేమ చేత మనమల్ని క్రీస్తుతో కూడా బ్రతికించెను.
ప్రేమను క్రీస్తుతో కూడా
హల్లెలూయా. యేసు క్రీస్తు ప్రభువారు ఎప్పుడైతే ఈ లోకమునకు వచ్చి ఆయన మరణించి తిరిగి లేచారో ఆయనతో కూడా మనం కూడా ఈ రోజు ఏమై ఉన్నాము? మరణించి తిరిగి లేచి ఉన్నాం. మనం బ్రతికి ఉన్నాము. మన పాత జీవితం అంతా ఏమైనది? చచ్చిపోయింది. మన పాత జీవితం అంతా కూడా ఏమైనది? సమాధి చేయబడింది. మన పాత కార్యములన్నీ కూడా ఏమైనాయి? మనము అదే 2వ అధ్యాయంలో ఉంటది, మీరు ఇంతకు ముందు వాయుమండల సంబంధ అధిపతి అయిన అనగా అవిధేయులైన వారిని ఇప్పుడు ప్రేరేపించి శక్తికి అధిపతి అని అనుసరించు ఈ ప్రపంచ ధర్మము చొప్పున నడుచుకుంటే అని ఉంటది. ఈ ప్రపంచ ధర్మం చొప్పున మనం మునుపు ఏం చేసాము? నడుచుకున్నాం, వాటిని ఆశ్రయించాము, వాటి ప్రకారం నడుచుకున్నాం, ఆ మార్గంలో వెళ్ళాము. అయితే ఆ మార్గంలో ఏం లేదు, మనకు జీవం లేదు, జీవితం లేదు, పరలోకం లేదు, నిత్య జీవం లేదని తెలుసు కూడా మనం ఏం చేసాము? అందులో నడుచుకున్నాము. కానీ కరుణా సంపన్నుడైన యేసు క్రీస్తు ప్రభువు ద్వారా ఆయన ప్రేమ చేత ఈ రోజు మనం ఏమై ఉన్నాము? బ్రతికి ఉన్నాము. హల్లెలూయా. అదే ఈ రోజు పరలోక సంబంధమైన ఆశీర్వాదం ఏదైనా ఉందంటే పరలోక విషయంలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదం ఏదైనా ఉందేనంటే ఈ రోజు నువ్వు దేవుడు నిన్ను రక్షించుచున్నాడు. అదే గొప్ప ఆశీర్వాదం నీకు. హల్లెలూయా. ఈ రోజు నువ్వు బ్రతికి ఉన్నావు, జీవిస్తూ ఉన్నావు. నీలో ఉన్న జీవము.